జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఓకే, ఒక నిమిషం ఆగితే చెప్తా, ఒక సెకండ్ ఆగినా చెప్తా. మీరు పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరిచారు కదా, అరిచారా? ఇంకొక మాట చెప్తా, ఆ పవర్ స్టార్ పేరు పెట్టిందే నేను. గోకులంలో సీత cinema Pawan Kalyan first hit నేనే రాశా. రిలీజ్ ముందు నేనే చెప్పా, ఇది హిట్ అయిన తర్వాత ఇతను పవన్ కళ్యాణ్ కాదు పవర్ స్టార్ అవుతాడని. Are you happy?